tr9bhakthitv ప్రేక్షకులకు నమస్కారం. సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని, సమస్యల నుండి గట్టెక్కిస్తాడని నమ్ముతారు. అసలు సోమవారానికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? దాని వెనుక ఉన్న ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమవారానికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటి? దీని వెనుక ఒక చిన్న కథ ఉందని పురాణాలు చెబుతున్నాయి. సోమ్ అంటే చంద్రుడు అని అర్థం. దక్షరాజు పెట్టిన శాపం నుండి శివుడు చంద్రుడిని కాపాడుతాడు. అందుకే శివుడిని సోమనాథుడని పిలుస్తారు. దక్షరాజు తన 27 మంది కుమార్తెలని చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ 27 మంది భార్యల్ని 27 నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రుడికి అందరిలో కంటే రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేశాడు. చంద్రుడు తమని పట్టించుకోవడం లేదని మిగిలిన భార్యలు తమ తండ్రి దక్షుడి వద్దకు వెళ్లి గోడు వెళ్లబోసుకున్నారు. కుమార్తెల బాధ విన్న అతడు చంద్రుణ్ణి మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూసుకోమని చెప్తాడు. కానీ చంద్రుడు తన తీరు మార్చుకోకపోయేసరికి దక్షుడు ఆగ్రహించి శపిస్తాడు. దక్షుడి శాపం వల్ల చంద్రుడు క్రమక్రమంగా పరిణామం తగ్గిపోతూ తన ప్రభను కోల్పోవడం జరిగింది. తన ఉనికికే ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకున్న చంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి మొరపెట్టుకున్నాడు. చంద్రుడి మొర ఆలకించిన బ్రహ్మ ఒక సలహా ఇచ్చాడు. ఈ సమస్య నుండి శివుడు మాత్రమే బయట పడేయగలుగుతాడని చెప్తాడు. ఆయన్ని ప్రార్థించమని సలహా ఇస్తాడు. బ్రహ్మ సూచనల మేరకు చంద్రుడు శివుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా చంద్రుడి అన్నింటినీ తట్టుకుంటూ శివుడు ప్రసన్నం అయ్యే వరకు పూజించాడు. చంద్రుడి భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. దక్షుడు పెట్టిన శాపం గురించి చంద్రుడు శివుడికి చెప్పుకుంటాడు. తిరిగి తన శక్తి పొందే వరం ప్రసాదిస్తాడు. కానీ అప్పటికే దక్ష మహారాజు పెట్టిన శాపం వల్ల చంద్రుడు తన ప్రభని కోల్పోయాడు. దీంతో ప్రతి మాసంలో 15 రోజులు ప్రభని కోల్పోతూ పరిణామం తగ్గుతూ అమావాస్యగా కనిపించాడు. ఆ తరువాత 15 రోజులు తిరిగి తన ప్రభని పరిణామాన్ని పొందుకుంటాడని పరమశివుడు వరమిస్తాడు. అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయని కథ చెప్తారు. చంద్రుడిని సోముడు అని కూడా పిలుస్తారు. దక్షుడి శాపం నుండి చంద్రుడిని రక్షించినందుకు గాను పరమశివుడిని చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తారు. ఈ కారణం వల్ల సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధిస్తారు. అలా చేస్తే మన కష్టాల నుండి గట్టెక్కించి తిరిగి సంతోషం ప్రసాదిస్తాడనే నమ్మకంతో భక్తులు పూజిస్తారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.